జై congress, జై congress,
congress పార్టీ, congress పార్టీ, జై congress.
కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, జై congress, జై congress
పార్టీ. స్థానిక నేత మహేందర్ గారి నాయకత్వం, జై కేకే.
నాతో వేదిక పైనటువంటి మండల అధ్యక్షులు, congress కార్యకర్తలందరికీ నమస్కారాలు. మొదటగా ఈరోజు మేడే సందర్భంగా సిరిసిల్ల కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలుపుతూ, మొన్న 28వ తేదీ రోజున జిల్లా congress విస్తృత స్థాయి సమావేశంలో జరిగినటువంటి సంఘటన పురస్కరించుకొని ఏదైతే పిసిసి అబ్జర్వర్ అయినటువంటి ఫక్రుద్దీన్ అహ్మద్ గారు, అలాగే కృష్ణారెడ్డి గారు, మన నాయకుడైనటువంటి వేములవాడ శాసనసభ్యులు విప్ గారైనటువంటి ఆదిశీలన సమక్షంలో చీటి భీమేశ్వరరావు గారి దుష్ప్రవర్తన, అతని తీరుపై అతడు మాట్లాడుకుంటూ బిచ్చపు పార్టీ అని, బొచ్చుల పార్టీ అని సంబోధించుకుంటూ మాట్లాడడం జరిగింది. అతడు ఏనాడు పార్టీకి లాభము చేకూర్చకపోగా ఇక్కడికి వచ్చి అప్పుడప్పుడు ఎవరో ఇద్దరు ముగ్గురు వందెభాగతులతో వచ్చి press meet లు పెట్టడము, పార్టీలో ఏమాత్రం ఉనికి లేకుండా, ప్రజల్లో సానుభూతి లేకుండా పార్టీకి ఏదో పనిచేస్తున్నట్టుగా పైనుండి పెద్దల దగ్గర నుండి ఏదో పోస్టు తెచ్చుకుంటూ నేను అధికార ప్రతినిధి చెప్పుకుంటూ తిరగడం మాత్రమే తప్ప ఏనాడు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఇతరత్ర congress పార్టీ ఎన్నికల్లో కానీ పాల్గొన్న సందర్భాలు లేదు. ఒక congress కార్యకర్త కూడా అతడు తోడుగా నిలిచినటువంటి సందర్భాలు లేనే లేవు. ఏదో అలా వస్తుంటాడు, ఇలా పోతుంటాడు, వచ్చుకుంటూ ఏదో మాట్లాడుతుంటాడు. అసలు congress పార్టీ నిజమైన పని చేస్తున్నా లేకుంటే కోర్టు రాజకీయాలు చేస్తున్నా అర్థం కావడం లేదు. అతను అందరి సమక్షం లోపలే అతడు ఆ విధంగా మాట్లాడే తీరును అందరూ గమనించారు. అదే సభను వేదికగా మన విప్ గారైనటువంటి ఆదిశీలన్న గారు కూడా ఫక్రుద్దీన్ అహ్మద్ గారికి కూడా సూచించడం జరిగింది. ఇతని మీద పార్టీ క్రమశిక్షణ చర్య తీసుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే మేమందరం కూడా మా పట్టణ congress తరఫున, మా మిత్రులందరి తరఫున, మండల congress అధ్యక్షుల తరఫున కూడా నేను వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. పిసిసి అధ్యక్షులైనటువంటి మహేష్ అన్న గారికి మరి ఇతర పెద్దలకు వారిని పార్టీ నుండి తక్షణమే సస్పెండ్ చేసినట్టయితే పార్టీకి ఎంతో కొంత లాభం చేకూరుతుందని మీకు అందరికీ విన్నవిస్తూ వాటిని పార్టీ నుండి సస్పెండ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
మొన్నటి రోజున జరిగిన జిల్లా విస్తృత సమావేశంలో congress పార్టీకి సంబంధం లేకుండా రాష్ట్ర స్థాయి నాయకుడినంటూ గతంలో 2018 సంవత్సరంలోనే కార్యకర్తల చీత్కారాలతో దూరమై అప్పట్లో ఉన్న టీపీసీసీ ప్రెసిడెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అలాగే పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ గారి పట్ల నోటి దూల మాటలు మాట్లాడుకుంటూ దుష్ప్రవర్తన వల్ల ఆ రోజు congress పార్టీ నాయకత్వాన్ని, కార్యకర్తల మనోభావాలను దెబ్బతీసినటువంటి చీటీ ఉమేష్ రావు అనే వ్యక్తిని గతంలోనే పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది. తను కూడా స్వయంగా పాత్రికేయ సమావేశం ఇదే పట్టణం కేంద్రంలో ఏర్పాటు చేసి congress పార్టీకి నేను రాజీనామా చేస్తున్నా, నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి స్వయంగా చెప్పిన వ్యక్తి ఎవరి దగ్గరికి పోయి కండవ కప్పుకున్నాడో తెలియదు, ఏ పార్టీ నుంచి ఏ నాయకుడు మనల్ని పొంది పార్టీలోకి వచ్చిందో తెలియదు. 6 నెలలకు ఒకసారి, ఎలక్షన్ల ముందు ఒకసారి congress పార్టీ ఎప్పుడైతే బలాన్ని పుంజుకుంటుందో, ప్రజలలో మన్ననలను పొందాలని గౌరవంగా ముందుకెళ్తున్న తరుణంలో కేవలం కోవట్టు రాజకీయాలు చేస్తూ వాళ్ళ బావా బామ్మార్దుల మెప్పు పొందడానికి వాళ్ళు వేసే ఎంగులు మెతులకు ఆశపడి ఇక్కడ ఉన్న congress పార్టీ నాయకుల ఐక్యతను దెబ్బతీసే విధంగా ప్రతిపక్ష పార్టీలకు ఊతమిస్తూ ఆయన పబ్బం గడుపుకోవాలని చూస్తూ ఉన్నాడు. దానిలో భాగంగానే నేను రాష్ట్ర స్థాయి నాయకుడిని, ఇక్కడ congress పార్టీ కార్యకర్తలు గెలిచే ప్రయత్నం లేదు, ఇక గెలవరు అని చెప్పి జిల్లాకు సంబంధించిన congress పార్టీ నాయకత్వం ఉన్న మొత్తం అక్కడ సమావేశంలో చెప్తా ఉంటే ఈరోజు సభ్య సమాజం సిగ్గుపడతా ఉంది. నీలాంటి కోవట్లు రాజకీయాల వల్లనే సిరిసిల్ల congress పార్టీలో ఈరోజు ఈ పరిస్థితి నెలకొన్న ఉందని ప్రతి ఒక్క congress పార్టీ కార్యకర్త నిన్ను గాంధీ చౌరస్తాలను, అంబేద్కర్ చౌరస్తాలను నిలబెడితే ఎవర్రా కోవర్ట్ అని అడిగితే పలానా చీటి ఉమేష్ రావు అని చెప్పే సందర్భం కనబడతా ఉంది. అలాంటి వ్యక్తి ఈరోజు ఒక్కొక్క ఇటుక వేసుకుంటూ బిల్డింగ్ కట్టినట్టు congress పార్టీ కార్యకర్తలను ఐక్యత చేసి ఒక సముద్రంలాగా తీర్చిదిద్దుతున్నటువంటి నాయకత్వం ఈరోజు ఆదిశీనన్న గారి నాయకత్వంలో, కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతూ ఉంటే ఓర్వ లేకుండా మీ బామ్మారిది మెప్పు కోసం ఈరోజు మళ్ళీ వచ్చి జిల్లా స్థాయి విస్తృత సమావేశంలో అధిక ప్రసంగం ఇస్తూ పిచ్చి కూతలు కూసిన సందర్భాన్ని దీన్ని మా తంగళ్లపల్లి మండల congress పార్టీ పక్షాన, అలాగే నియోజకవర్గ congress పార్టీ అన్ని మండల congress అధ్యక్షుల పక్షాన దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు అందరం జిల్లా congress పార్టీ అధ్యక్షులైన ఆది శ్రీనివాస్ గారికి, అలాగే పిసిసి అధ్యక్షులైన మహేష్ కుమార్ గౌడ్ గారికి ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. గతంలో సస్పెండ్ అయిన వ్యక్తి ప్రజలతో చీత్కారాలు ఎదుర్కొన్న వ్యక్తి, చీ అని తన్నించుకున్న వ్యక్తి, కొంతమంది చిల్లరగాలను పోగు చేసుకుంటూ పబ్బం గడుపుకునే వ్యక్తి ఎక్కడ సభ్యత్వం తీసుకున్నాడు, ఎక్కడ పార్టీ ప్రతిష్టకు కార్యక్రమాలు నిర్వహించిండు, ఏ ప్రజల మన్ననలను పొందిండని చెప్పి మీ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఉమేష్ రావు అనే వ్యక్తి, మీరు కేవలం కేసీఆర్ గారి మేనల్లుడుగానే ఈ ప్రాంతంలో చెలామణి అవుతున్నది మర్చిపోవద్దు. అధిక ప్రసంగాలు ఆపుకో. ఇప్పటికైనా ఇదో చెప్తా ఉన్నా మీకు, గతంలో మీకు ఎన్నోసార్లు దేహశుద్ధి తప్ప నీకు మనోశుద్ధి జరిగిన సందర్భం కూడా ఉన్నది. భవిష్యత్తులో జరిగే సందర్భం తీసుకురావద్దని చెప్పి మండల congress పార్టీ అధ్యక్షుని మేము మా మండల congress పార్టీ హెచ్చరిస్తూ ఉన్నాం.